Hi hello welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. The best skin whitening soap అండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ నేనైతే కరెక్ట్గా చిన్న సైజ్వి మూడు బీట్రూట్ అయితే తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఇక్కడ కలబంద తీసుకొని పైన తొక్కంతా కూడా ఒలిచేసుకొని లోపల కలబంద అంతా కూడా ఇలా మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోండి. అలాగే బీట్రూట్ పైన తుక్కంతా ఒలిచేసి ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని, చూసారు కదా, ఈ సైజు ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని ఇవి కూడా మిక్సీ జార్లో అయితే యాడ్ చేసేసుకోండి. నేను ఈ సోప్ అయితే ఫస్ట్ టైం చేశాను, చాలా బాగుంది. అలాగే అయితే అమేజింగ్ అనమాట, అంత బాగా వచ్చింది. మీరు ఫస్ట్ టైం చేసినట్లయితే ఇలాగే వస్తుంది. బాగా ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్నాక చక్కగా మెత్తగా అయితే బ్లెండ్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా జ్యూసీ జ్యూసీగా అయితే ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు ఇదంతా కూడా స్టెయిన్ చేసేసుకోండి చక్కగా. గుర్తుంచుకోండి, ఈ బీట్రూట్ పిప్పి అయితే అస్సలు వేయొద్దు. ఇదంతా కూడా బాగా స్ట్రెయిన్ చేసేసుకోండి. దీని లోపలంతా కూడా బాగా జ్యూసీ జ్యూసీగా అయితే వస్తుంది కదా. ఇలా మనకు రకరకాలుగా ఏ సోప్స్ కావాలనుకుంటే ఆ సోప్స్ మనం ఇంట్లోనే హోమ్ మేడ్ సోప్స్ చక్కగా హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను బీట్రూట్ తీసుకున్నాను కదా, కావాలంటే మీరు ఈ ప్లేస్లో నార్మల్గా లైక్ క్యారెట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. సేమ్ ఈ బీట్రూట్ ప్లేస్లో క్యారెట్ అయితే ఇలా యాడ్ చేసేసుకోవచ్చు. లైక్ నార్మల్గా మనం వేసుకుంటాం కదా రైస్ సోప్ ఇలా అని చెప్పేసి, ఈ సమ్మర్లో అయితే వేపాకు ఉంటుంది కదా, ఆ వేపాకు సోప్ కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. నేను మన ఛానల్లో నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇక్కడ నేనైతే ఇక్కడ పెద్ద సోప్ పియర్స్ సోప్ అయితే తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో సోప్ బేస్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. మీకు లైక్ ఏది అవైలబుల్గా ఉంటే అదే అనమాట. ఈ సోప్ అంతా కూడా వేయలేదు, నేను కొద్దిగా అయితే తీసి పక్కన పెట్టేశాను. ఇక్కడ నాకు నాలుగు సోప్స్ అయితే వచ్చాయన్నమాట. ఇది అంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోండి, చాక్ తీసేసుకొని. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఈ సోప్ అయితే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా యూజ్ చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమి ఉండదు. స్కిన్ అయితే చాలా బాగుంటుంది. అలాగే డార్క్ స్పాట్స్ ఇవన్నీ ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయి. అలాగే స్కిన్ వైటనింగ్ అయితే the best అని చెప్పుకోవచ్చు నాకు తెలిసి. బీట్రూట్ జ్యూస్ తాగడమే కాదు, ఇలా ఇంట్లో సోప్స్కి కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఇలా సన్నగా ముక్కలు అయితే కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. చూసారు కదా, ఈ సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసేసుకోండి, ఎందుకంటే మనకు చాలా తొందరగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి ఒక బాండీలో. ఎక్కువ వాటర్ వేయొద్దు, జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాక ఈ వాటర్ బాగా హీట్ అయిపోయాక ఒక బౌల్ పెట్టేసుకోండి.
ఇప్పుడు ఈ బౌల్లో మనం సోప్ కట్ చేసాం కదా, ఆ పీసెస్ అన్నీ కూడా ఈ బౌల్లో యాడ్ చేసేసుకున్నాక ఇదంతా కూడా లో ఫ్లేమ్ మీదే బాగా మెల్ట్ చేసేసుకోండి. ఈ సోపు చాలా తొందరగా మెల్ట్ అయిపోతుంది. ఈ ప్లేస్లో సోప్ బేస్ అయినా సరే చాలా తొందరగా మెల్ట్ అయిపోతుంది అనమాట. స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా స్పూన్తో తిప్పుకుంటానే మెల్ట్ చేసేసుకోండి. ఎందుకంటే ఈ సోప్ అనేది తొందరగా గట్టిపడిపోతుందన్నమాట. అందుకని చెప్పేసి బాగా ఇలా తిప్పుకుంటానే మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే బాగా మెల్ట్ అయిపోయా. మనం బీట్రూట్ అలాగే కలబందతో ఇలా ప్రిపేర్ చేసాం కదా జ్యూస్గా, అది యాడ్ చేసేసుకోండి. ఇందులోనే యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుంటూ ఉండండి. ఇక్కడ నేనైతే టూ విటమిన్ క్యాప్సిల్స్ అయితే యాడ్ చేశానన్నమాట. మీరు కావాలనుకుంటే ఇది సెట్ అవ్వదు చాలామందికి, కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇది టోటల్గా స్కిప్ చేసేయచ్చు. కాకపోతే విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఏంటి అంటే మనకు స్కిన్ వైటనింగ్కి చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక ఇక్కడ నేనైతే సోప్ ఇవి తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇది లేనట్లయితే చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా, నార్మల్గా లైక్ స్టీల్ బౌల్స్ ఉంటాయి కదా, ఆ స్టీల్ బౌల్స్లో అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది వేడి వేడిగా ఉన్నప్పుడే ఇందులో వేసేసుకోండి. ప్లాస్టిక్ దానిలో కానీ లేకపోతే నార్మల్గా గ్లాస్ దానిలో కానీ అస్సలు వేసుకోవద్దు. ఎందుకంటే ఇది బాగా హాట్గా ఉంటుంది కాబట్టి అసలు ప్లాస్టిక్ దానిలో అసలు యూజ్ చేయొద్దండి. నాకు ఇక్కడ కరెక్ట్గా ఫోర్ సోప్స్ అయితే వచ్చాయన్నమాట. మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఇదంతా కూడా కంప్లీట్గా డ్రై అయిపోవాలన్నమాట. ఇక్కడ నేను కరెక్ట్గా ఒక సిక్స్ నుంచి సెవెన్ అవర్స్ వరకు పక్కన పెట్టేసుకున్నాను. చూశారు కదా, సెవెన్ అవర్స్ తర్వాత చాలా సింపుల్గా అయితే సోప్స్ అయితే ఎలా రెడీ అయిపోయాయో. నేనైతే ఎటువంటి కలర్ కూడా యాడ్ చేయలేదు ఇందులో. చాలామంది కలర్స్ యాడ్ చేస్తారు, నేను అస్సలు యాడ్ చేయలేదన్నమాట. ప్యూర్ హోమ్ మేడ్ సోప్స్ అండి. మీరు కూడా ఈసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది, రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను సోప్లో అలోవెరా వేసుకున్నాను కాబా కదా, కావాలనుకుంటే మీరు ఆ ప్లేస్లో అలోవెరా జెల్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. చూసారు కదా ఎంత బాగుందో కదా. ఇక్కడ నేను హ్యాండ్స్కి అయితే రఫ్ చేస్తున్నాను. అలాగే కొంతమందికి విటమిన్ ఈ క్యాప్సిల్ సెట్ అవ్వదు అన్నాను కదా, అలాంటి వాళ్ళైతే కొద్దిగా రోజ్ వాటర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేస్తారు కదా, మీకు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దనమాట. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పుడు దాకా బాయ్ బాయ్.